విరాట్ విశ్వకర్మను ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు పెంటపాటి వీరబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు వెదురుపర్తి గాయత్రి అప్పాజీ పేర్కొన్నారు. సృష్టికి ముందే విరాట్ విశ్వకర్మ జన్మించారని విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు పెంటపాటి వీరబాబు, జిల్లా మహిళా అధ్యక్షురాలు వెదురుపర్తి గాయత్రి అప్పాజీ పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో విరాట్ విశ్వకర్మ జయంతి కార్యక్రమం నిర్వహించారు. ముందుగా విశ్వకర్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సృష్టికి ముందే విరాట్ విశ్వకర్మ జన్మించారని, సమాజానికి అవసరమైన వివిధ వృత్తులను ఆయన సృష్టించారని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం సాధికార సమితి కన్వీనర్ పండూరు జయకృష్ణ, పిఠాపురం మండల అధ్యక్షులు ద్వారంపూడి సత్యబాబు, జగ్గంపేట మండల అధ్యక్షులు దవరసింగ్ వరప్రసాద్, గండేపల్లి మండలం అధ్యక్షులు మండా బ్రహ్మాజీ, చర్లపూడి మండల అధ్యక్షులు లావేటి పాపాచారి, సంఘ సభ్యులు ముల్లేటి రామకృష్ణ, లంక వీరవిష్ణు, వీరవిల్లి రాంబాబు, చిట్టి మోజు శ్రీనివాస్, దివిలి బాబీ, మండా మాణిక్యం, సిద్ధాంతాల సత్యనారాయణ, అలుగోలు శివాజీ, అలుగోలు మణికంఠ, గుంటముక్కల వీరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 17 అనగా ఈరోజు యావత్ మానవాళిని సృష్టించినటువంటి జగద్గురు విశ్వకర్మ భగవానుడి యజ్ఞ మహోత్సవము అనగా జయంతి కార్యక్రమంని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారికంగా ప్రకటించడం యావత్ మానవాళికి కూడా చాలా శుభదాయకంగా మేమందరం భావిస్తున్నామండి. ఓన్లీ ఈ విశ్వకర్మ జయంతి అనే కార్యక్రమం విశ్వ బ్రాహ్మణులే కాకుండా యావత్ మానవాళి కూడా జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా యావత్ మానవాళికి కూడా తెలియజేయడం జరుగుతుందండి. ఒక్క విశ్వ బ్రాహ్మణులకే ఈ విశ్వకర్మ జయంతి అనే కార్యక్రమం కాకుండా మానవాళి అంతా కూడా ఎంతో పండుగగా జరిపించుకోవాలని, తద్వారా ఈ విషయాలందరూ కూడా మనిషి పుట్టుక దగ్గర నుంచి మరణం వరకు ఏమైతే అవసరాలు అయితే ఉన్నాయో అవన్నీ కూడా ఈ విశ్వకర్మ భగవానుడి ద్వారానే ఉద్భవించినవి, ఆయన ద్వారానే తయారైనవి అనమాట. అందుచేత ప్రతి ఒక్కరూ కూడా ఈ విశ్వకర్మ భగవానుడిని గుర్తించి ఆయన్ని మన గురువుగా భావించి అందరూ యావత్ మానవాళి కూడా పూజించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విశ్వకర్మ లేనిదే అనేటటువంటి నానుడు అనేది ఎప్పటి నుంచో మనకు ఉన్నది. కాబట్టి ఆ నానుడిని అందరం కూడా ముందుకు తీసుకువెళ్ళి విశ్వకర్మ భగవానుడి వారి గొప్పతనాన్ని, ఔన్నత్వాన్ని చాటుకునేటటువంటి గొప్ప కార్యక్రమం ఈ రోజు స్టార్ట్ అయింది. కాబట్టి మనకు గవర్నమెంట్ రూల్స్ ప్రకారం, నామ్స్ ప్రకారం జీవో వచ్చింది. కాబట్టి ఈ రోజు మనకి చాలా శుభదాయకమైనటువంటి రోజు. మన పుట్టుకతో ఎలా అయితే శుభదాయకంగా మనం అనుకుంటాము. ఈ రోజు మనందరం కూడా మరుజన్మ పుట్టినట్టు మనం అందరం లెక్క వేసుకొని ఆ విధంగా ముందుకు వెళ్ళి మన ఔన్నత్వాన్ని చాటుకొని మనకేమైతే కావాలో బీసీ కార్పొరేషన్ నుంచి మన వెనకబడిన కులాలు కానీ మన చుట్టూ ఉన్నటువంటి బీసీ వర్గాలు ఎవరినైనా సరే మనం విశ్వకర్మనే కాకుండా, విశ్వకర్మ జాతనే కాకుండా ప్రతి ఒక్క బీసీ కార్పొరేషన్ నుంచి కూడా అట్టడుగు స్థాయిని కూడా ముందు తీసుకెళ్లి బలోపేతం చేసి అలాంటి ప్రయత్నాన్ని ఈ రోజు నుంచి మేము మహాయజ్ఞంగా మేము తీసుకుంటామని చెప్పేసి ఈ యొక్క విశ్వకర్మ కాకినాడ జిల్లా సంఘం తరపు నుంచి మేము అందరం కూడా మనస్ఫూర్తిగా మనసా వాచ కర్మ దీని యొక్క నానుడిగా మేము పెట్టుకొని ఈరోజు ముందుకు వెళ్తామని అనేదా భావిస్తున్నాము. అలాగే నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా విశ్వకర్మ అనేది ఈ రోజు తెలిసింది అంటున్నారు. విశ్వకర్మ అనేది ఎప్పటి నుంచో విశ్వం పుట్టినప్పటి నుంచి విశ్వకర్మ ఉన్నారు కాబట్టి విశ్వకర్మ యొక్క మనుగడ తెలుసుకోకపోవడం, చెప్పుకోకపోవడం మా యొక్క విశ్వకర్మలటువంటి గొప్పతనంగా మేము ఏ రోజు కూడా తీసుకోక ఈ రోజు నాడు అట్టడుగు స్థాయిలోకి విశ్వకర్మ భగవానుడు వెళ్ళిపోయారు. ఈ రోజు నాడు విశ్వకర్మ భగవానుడు మళ్ళీ ఉద్భవించి ఈ రోజు విశ్వకర్మ భగవానుడు గురించి గొప్పతనాన్ని చెప్పుకునేటువంటి అవకాశం ఈ రోజు మాకు వచ్చింది. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం గవర్నమెంట్ వారు కూడా గుర్తించి చేస్తున్నారు కాబట్టి ఏదైతే మా యొక్క కాకినాడ జిల్లా ఎమ్మెల్యే గారు, కాకినాడ జిల్లా ఎమ్మెల్యే గారు చెప్పిన విధానాన్ని మేము అనుసరిస్తాం. ఎలా అంటే ఇప్పుడే ఈ రోజే అన్ని జరిగిపోవాలనేసి నానుడు ఎవరికి కూడా లేదు. అది జీర్ణించుకోవడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఆయన చెప్పినట్టుగా మేము కూడా ఆయన కోఆపరేషన్ చేసి మా సంఘాలందరూ కూడా ఆయన వెనకాతలే వెన్నంటి ఉండి మాకు రావాల్సినటువంటి బీసీ లోన్స్ ఏవైతే ఉన్నాయో, బీసీ కార్పొరేషన్స్ ఎటువంటి లబ్ధి కావాలన్నా సరే మేము ఆయన వెనకాతలు ఉండి ఎప్పటికప్పుడు చేయించుకునేటువంటి అవకాశాన్ని మేము తీసుకుంటాం కంపల్సరీ. వ్యవధి ఈ సంవత్సరమా 2 సంవత్సరాలని కాదు, తెలుగుదేశం పార్టీ వ్యవధిగా పెరిగేంత వరకు కూడా మా ప్రయాణం ఆ తెలుగుదేశం పార్టీతోటే ఉంటుంది. తెలుగుదేశం పార్టీ ఎప్పుడైతే పుట్టిందో అప్పుడే మా యొక్క నానుడు పుట్టింది కాబట్టి అప్పటి నుంచి మేము అందరం కూడా దానికి అనుసరించుకొని మేము వర్క్ చేసుకుంటూ వెళ్తాము. అలాగే ఏదైతే జీవో పాస్ అయిందో, మోడీ గారు అయితే ఫస్ట్ నామ్స్ ఇచ్చారో మోడీ గారికి ఎప్పుడు కూడా కృతజ్ఞత జీవితాంతం మేము రుణపడి ఉంటాము అందరం కూడా. అలాగే మా సంఘం తరపు నుంచి కూడా మేము ప్రతిదీ కూడా ఏది కావాలనుకున్నా సరే సార్ దగ్గరికి వెళ్ళి మేము అడిగి తీసుకునేటటువంటి అవకాశం మాకు ఇచ్చారు ఎమ్మెల్యే గారు. ఆ విధంగా మేము భావించి చంద్రబాబు గారి దగ్గర కూడా మేము వెళ్ళి కలవడం జరిగింది. మొన్న మధ్యన ఆయన కూడా మాకు అదే అవకాశం ఇచ్చారు. మీకు ఏమైతే రావాలో అవన్నీ కూడా మేము చేస్తామని చెప్పారు. కాబట్టి ఆయన మాటకి మేము ఆదేశపూర్వకంగా అన్నిదా భావించి ఎప్పుడు కూడా ఆయన వెనకాతలే ఉంటాము కంపల్సరీ. ఆయన ఎప్పుడైతే మాకు చేస్తారో ఆ రోజు మేము అందరం కూడా వెళ్ళి ఆ యొక్క అవకాశాన్ని మేము తీసుకుంటాము. ఎప్పుడు కూడా ఎప్పుడైతే కన్నతల్లిని మనం ఎలాగైతే మార్చుకోగలలేమో అలాంటి విషయంగా ఎప్పుడు కూడా మనం నమ్ముకున్నటువంటి సంస్థను కానీ మనకు నమ్ముకున్నటువంటి పార్టీని కానీ ఈరోజు కూడా మనం మార్చుకోకూడదు. తల్లి లాంటిదే మనకు కూడా తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఆ విధంగా మన అందరం కూడా ముందుకు నడిచి నడుం కట్టి ప్రయాణం చేసి ఈ యొక్క సిద్ధాంతాన్ని అందరూ కూడా నానుడిగా తీసుకొని జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ అనే నానుడిని కూడా తీసుకొని ముందుకు వెళ్తామని సభాముఖంగా తెలియపరుచుకుంటున్నాము. కాకినాడ జిల్లా మహిళా అధ్యక్షురాలు వెదురుపతి గాయత్రి.
ఈరోజు
నా పేరు పండూరు జయకృష్ణ అండి. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ సాధికార కమిటీ కన్వీనర్ని. ఈ రోజు మా నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ రోజు అధికారికంగా విశ్వకర్మ జయంతి కార్యక్రమం నిర్వహించడానికి ఆదేశానుసారం కాకినాడ జిల్లా కలెక్టర్ గారు కానీ, కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు గారు కానీ ఈ కార్యక్రమానికి ఇచ్చేసి మా విశ్వకర్మ జయంతి కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి కానీ, లోకల్ ఉన్న గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లోకల్ నాయకులకు కానీ అందరికీ మా సాధికార కమిటీ తెలుగుదేశం పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం. ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఇంత జయప్రదం చేసిన కాకినాడలో ఉన్న విశ్వబ్రాహ్మణ సభ్యులందరికీ కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ కార్యక్రమాన్ని ఇక్కడితో ముగిస్తున్నాం. ధన్యవాదాలు.